హాయ్ అండి, నేను మీ Harilathaని. ఈరోజు నేను మీకు పెళ్ళిళ్ళలోని ఫంక్షన్లోని మనకి కర్రీ కనిపిస్తూ ఉంటుంది కదండి, అలాగే నేను కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్లో అయితే ట్రై చేశానండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ అయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది మనకి రోటీలోకైనా కానీ రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. బెండకాయ కొబ్బరి పల్లి జీడిపప్పు ఫ్రై అనమాట, చాలా బాగుంటుంది. ముందుగా మనం బెండకాయ ముక్కల్ని, లేత బెండకాయలని తీసుకోవాలండి. ఫ్రెష్గా ఉన్న బెండకాయలని, లేతగా ఉన్న బెండకాయలని అయితే మనం తీసుకోవాలి. తీసుకునేలాగా ఈ సైజులో మనం కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లోనైతే డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, నేనైతే బెండకాయ ముక్కలు అన్నింటినీ కూడా ఒకేసారి అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. మరీ మనకి కలర్ అయితే చేంజ్ అయిపోకూడదండి. లైట్గా మనకి కొద్దిగా చిన్న సాఫ్ట్ ఉండాలి, చిన్న క్రిస్పీ అన్నట్టు వచ్చేటట్టుగా ఉంచుకొని మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ అనేది ఫస్ట్ బాగా మరగాలండి. బాగా మరిగిన తర్వాత మనం ఈ బెండకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో అయితే అస్సలు పెట్టకూడదు. సిమ్లో పెడితే మనకు మొత్తం బెండకాయలకి ఆయిల్ అంతా పీల్చుకుంటుంది అనమాట. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. నా వీడియో మీరు ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే లైక్ చేయడం అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. చూసారు కదా, ఈ విధంగా మనకి సాఫ్ట్ అలాగే లైట్ క్రిస్పీగా వచ్చేంత వరకు ఉంచుకొని మనం బెండకాయల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మనం ముందుగానే కొద్దిగా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేయకూడదు. మనం స్టవ్ అనేది పూర్తిగా ఆఫ్ చేసేస్తే బెండకాయ ముక్కలు తీసేటప్పుడు మళ్ళీ ఆయిల్ పీల్చేసుకుంటుంది. చూసారు కదా ఎంత బాగా మనకి క్రిస్పీ అలాగే సాఫ్ట్గా బెండకాయ ముక్కలు అయితే వేగినాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నాను. పల్లీలు మీ ఆప్షన్ అండి, కొద్దిగా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేను అయితే హాఫ్ కప్పే వేసుకున్నాను. లేదంటే ఇప్పుడు నేను తీసుకున్న కప్పు నిండా కూడా వేసుకోవచ్చు. పల్లీలు అనేవి మనకి వేగిన తర్వాత వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం చూసారు కదా, పల్లీలన్నీ బాగా వేగినాయి కదండి. ఇప్పుడు మనం జీడిపప్పు అయితే వేసుకోవాలి. వేసుకొని జీడిపప్పు మనకి బేగా కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి వేసిన ఒక్క నిమిషంలో మనం తీసేసుకోవాలండి. చిన్నది లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంచి వెంటనే మనం తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఇప్పుడు అలాగే దంచిన వెల్లుల్లి గుడ్లండి. మనకి ఈ కర్రీకి, ఈ ఫ్రైకి ఫ్లేవర్ అనేది మనకి దంచిన వెల్లుల్లి గుడ్ల వల్ల మనకి ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. అలాగే వెల్లుల్లి అనేది మన హెల్త్కి చాలా మంచిదండి, గుండెకి అదిని. అలాగే కొవ్వు అది కూడా మనకి మార్నింగ్ టైంలో పరగడుపున మనం ఈ వెల్లుల్లి తింటే కూడా చాలా మంచిది. చూసారు కదా, ఇప్పుడు ఈ వెల్లుల్లి కూడా వేయించుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా. అలాగే తర్వాత కరివేపాకు కూడా వేయించుకోవాలండి. కరివేపాకు వేయించుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి, లేదంటే మొత్తం అంతా కూడా మనకి తూలిపోతుంది. ఇప్పుడు అన్నీ కూడా మనం ప్లేట్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు వేరొక కళాయి అయితే పొయ్యి మీద పెట్టుకుందాం. అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని అందులోని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చెనగపప్పు ఉంటుంది కదా, అలాగే ఒక ఎండుమిర్చి, ఒక 3 పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా చీలికల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని అయితే మనం బాగా వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా మనకి వేగాలన్నమాట. ఒక 2 నిమిషాల పాటు అయినా సరే మనం వీటిని బాగా వేగనిచ్చాలి. ఒక 2 నిమిషాలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు పచ్చి కొబ్బరి ఉంటుంది కండి, పచ్చి కొబ్బరి అనేది వేసుకోవాలి. ఇది మనం పచ్చి కొబ్బరి అనేది ఎండింగ్లో కూడా వేసుకోవచ్చు, కానీ ముందుగానే మనం వేసుకుంటే కొద్దిగా లైట్గా మనకి కొద్దిగా పచ్చివాసన అనేది ఉంటుంది కదండి, అది పోయి కొద్దిగా పొడి పొడిగా ఉంటుంది అనమాట. పచ్చి కొబ్బరి వేసుకుని ఒక నిమిషం అయితే వేగనివ్వాలండి బాగాన కొబ్బరిని. ఒక నిమిషం కొబ్బరి అనేది వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం అన్నీ వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి, బెండకాయలు, కరివేపాకు, పల్లీలు, జీడిపప్పు ఇవన్నీ కూడా, వీటిలన్నిటినీ కూడా మనం ఒక్కొక్కటి చొప్పున వేసుకోవాలి. ఇప్పుడు వీటిలన్నిటినీ కూడా మనం ఒకేసారి కళాయిలో అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి.
ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత మీరు ఈ కర్రీ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఈ కర్రీ తప్పకుండా నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. ఒక నిమిషం బాగా కలిపిన తర్వాత ఇప్పుడే సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదండి ఈ ఫ్రైలోకి, తక్కువే వేసుకోవాలి. ఎక్కువ కనుక వేసుకుంటే మనకి కొద్దిగా సాల్ట్ ఉప్పు కసం అనేది అనిపిస్తుంది అనమాట. కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే అన్నీ డీప్ ఫ్రై చేసినవి కాబట్టి. సాల్ట్ వేసుకొని ఒక నిమిషం వేగనిచ్చిన తర్వాత ఇందులో నేను పచ్చికారం అనేది వేసుకుంటున్నానండి. మీ ఆప్షన్ అండి, ఇంట్లో కూర కారం ఉన్నా కూడా వేసుకోవచ్చు. పచ్చికారం వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. నేను 1.5 స్పూన్ పచ్చికారం వేసుకున్నాను. పచ్చికారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కారం వేసిన తర్వాత ఒక నిమిషం వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన బెండకాయ పల్లి కొబ్బరి జీడిపప్పు ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, దీన్ని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా, అలాగే రోటీలోకి తిన్నా చాలా బాగుంటుంది. నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇంకొక మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. Thank you for watching.